ఇప్పుడున్న పరిస్థితుల్లో భార్యాభర్తలు ఇద్దరూ బయటకు వెళ్ళి పని చేసుకోకపోతే ఇల్లు గడవడం అనేది చాలా కష్టంగా ఉన్న సమస్య. అయితే ఆ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ మన నెలవారీ ఖర్చులు అనేవి పెరగడం, ఆహార ధాన్యాల ఖర్చులు పెరగడం, పిల్లల చదువులని, ఇలా రకరకాల పరిస్థితుల కారణంగా తప్పనిసరిగా భార్యాభర్తలు ఇద్దరు బయటకు వెళ్ళి పనిచేయవలసి వస్తుందన్నమాట. ఈ సమయంలో ఆ ఇంటి గృహిణి, ఇంటి ఇల్లాలు తప్పకుండా కొన్ని ముఖ్యమైన పనులు చేయవలసి ఉందండి. అవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని మిస్ చేయకూడదు. ఆ పనులు తప్పనిసరిగా ఇంటి ఇల్లాలు మాత్రమే చేయాలి. అలా చేసినప్పుడే మీరు పడిన కష్టానికి ఫలితం వస్తుంది, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది, మన ఇంట్లో అనేది సానుకూల శక్తి కూడా పెరుగుతుంది. అయితే ఆ బయటికి వెళ్ళి ఇంటి ఇల్లాలు ఇంటి పని చేసుకొని బయటికి వెళ్ళి ఇంటికి వచ్చి ఆ పనులు చేయడం అనేది కొంచెం కష్టతరమైన ఆ ఒక సమస్య అనే చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో ఏం చేస్తారంటే చాలా మంది పనికి అనేది మనిషిని పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఇల్లు తుడవడం, అలాగే ఆ సామాన్లు కడగడం అని ఇంటి పనులు అనేవి చేస్తూ ఉంటారు. ఎంత పనికి పెట్టుకున్నా వాళ్ళు చేసినా సరే మనం తప్పనిసరిగా కొన్ని పనులు అయితే చేయాలి. అవి ఏంటి అనే విషయాలు కూడా ఇప్పుడు నేను చెప్తాను. అలాగే మన ఇంట్లో తప్పనిసరిగా ఎలాంటి కొరత లేకుండా చూసుకోవాల్సిన ఎనిమిది ముఖ్యమైన మంగళకరమైన వస్తువులు ఏంటి, అష్టమంగళకరమైన వస్తువులు ఏంటి అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉన్నాయండి. ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయొచ్చు. లేదు అంటే W W dot Sri Panchami Pooja needs dot in లో కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎంత పనికి మనిషిని పెట్టుకున్నా సరే ఆ ఇంటి ఇల్లాలు తప్పకుండా చేయవలసిన మూడు పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా మనం చేయవలసిన ఇంటి ఇల్లాలు చేయవలసిన పని ఏంటి అంటే, ఆ ఉదయం లేచిన వెంటనే మన ఇంటి గుమ్మం దగ్గర తుడిచి ఆ కల్లాపు జల్ల జల్లే వీలుంటే కల్లాపు జల్లండి, లేదు అంటే ఇప్పుడు అంతా అపార్ట్మెంట్ సిస్టమే కాబట్టి మాప్ పెట్టి చక్కగా ముగ్గు అనేది వేయాలి. అది ఎవరు చేయాలి అంటే ఇంటి ఇల్లాలు మాత్రమే చేయాలండి. అలాగే అలాగే చేయడం వల్లే మనకి లక్ష్మీదేవి సంతృప్తి చెంది ఆ లక్ష్మీదేవి అనేది మన ఇంట్లోకి ఆహ్వానించబడుతుంది అనమాట. ఇక రెండో విషయం ఏంటంటే, పూజ గది, పూజ గదిని ఎప్పుడూ కూడా ఇంట్లో పనిచేసే వాళ్ళకి మనం అప్పగించకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడో పని చేసి వస్తారు, వాళ్ళని మనం తప్పు పట్టలేం. అలాంటప్పుడు వాళ్ళకి మనం పూజ సామాగ్రిని క్లీన్ చేసేటప్పుడు ఇచ్చినప్పుడు వాళ్ళు స్నానం చేసి వచ్చే విధంగా వచ్చిన రోజున మాత్రమే మనం పూజా సామాగ్రి వాళ్ళకి ఇచ్చి క్లీన్ చేయించుకోవాలి. మీకు వీలుంటే మీరు చేసుకుంటే ఇంకా మంచిది. అలాగే పూజ గదిలోకి ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లో అలౌ చేయకూడదండి. ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు తప్ప ప్రతి ఒక్కరు పూజ గదిలోకి వెళ్ళడం, పూజ గదిలో మనం ఏర్పాటు చేసుకున్న వస్తువులు అనేది చూడడం అనేది అంత మంచి విషయం కాదు. అలాగే ఇప్పుడు చాలా మంది స్టేటస్ పెడతారు, పూజ అన్ని చూపిస్తుంటారు. పూజ అయిపోయిన తర్వాత మీరు చూపించినా పర్వాలేదు, కానీ పూజకు ముందు మాత్రం డైరెక్ట్ గా ఇప్పుడు ఫొటోస్ లో అది అయితే ఓకే, కానీ డైరెక్ట్ గా మనం ఎప్పుడు కూడా చూడడానికి పెద్దగా అనుమతించకుండా ఉంటే మంచిది. అలాగే పూజకు సంబంధించిన దీపం పెట్టడం, పూజకు అలంకరణ పువ్వులవి మనం సర్దడం, నైవేద్యానికి సంబంధించినవి అనేవి మనమే తయారు చేసి మన స్వహస్తాలతో ఆ స్వామి అమ్మవారికి సమర్పించడం అనేది చాలా చాలా మంచిది. ఇక మూడో విషయం ఏంటంటే ఆ మనం కంగారులో చాలా మంది ఉదయాన్నే లేచి కంగారులో ఉన్నప్పుడు పనికి వచ్చిన వాళ్ళకి బియ్యం కడగడం ఇవ్వడం అనేది చేయకూడదు. ఇప్పుడు కూడా బియ్యం దమ్లో నుంచి బియ్యాన్ని మనము మాత్రమే తీయాలి. తీసి మనమే గిన్నెలోకి వేసి కడిగి మనమే కుక్కర్లోనో లేదు అంటే వండడమో చేసి మన స్వహస్తాలతోటే పిల్లలు క్యారేజ్ కట్టడం, లేదంటే వడ్డించడం, ఇంట్లో భార్య భర్తకి వడ్డించడం, ఇంటి పెద్దవాళ్ళకి వడ్డించడం అనేది మన స్వహస్తాలతో చేయాలి. ఇలాంటి చిన్న చిన్న పనులు ఏముందిలే అని చెప్పి నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు చాలా మంది. కానీ ఇది దీని ద్వారా వచ్చే ఫలితాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. అందుకనే మనం ఇలాంటివి చిన్న చిన్న పనులే కదా అని అశ్రద్ధ చేయకుండా మనం ఎప్పుడైతే వీటిని మనం చేస్తూ ఉంటామో ఆ లక్ష్మీ కటాక్షం మనకు సిద్ధిస్తుంది, ఇంట్లో అనేది సానుకూలత పెరుగుతుంది అనమాట. సరే, ఇప్పుడు అష్టమంగళ వస్తువులు ఏంటో తెలుసుకుందాం. అష్టమంగళ వస్తువుల్లో మన ఇంట్లో ఎప్పుడు కొరత లేకుండా చే చూసుకోవాల్సింది ఫస్ట్ వచ్చేసి పసుపు అండి. పసుపుని ఎప్పుడు కూడా మనం నిండుగా ఉండేలా చూసుకోవాలి. సౌభాగ్యానికి ప్రతీక. అలాగే వంటల్లో యూజ్ చేస్తూ ఉంటాం, క్రిమి సంహారణిగా కూడా మనం వాడుతూ ఉంటాం. ఎక్కడైతే పసుపు నిండుగా ఉంటుందో పసుపుని ఎప్పుడు కూడా మనం నిండుగా ఉండేలా చూసుకోవాలి. అది కొంచెం ఆ ఇంకా నిండుకుంటుంది అన్నప్పుడే మనం తెచ్చి మళ్ళీ ఆ డబ్బాలను అనేది మనం నింపుకుంటూ ఉండాలి. ఇక రెండవది ఏంటంటే కుంకుమ. కుంకుమను కూడా మనం సౌభాగ్యానికి ప్రతీకగా మనం భావించే ఆ కుంకుమాన్ని ఎంత పవిత్రంగా మనం చూసుకుంటామో, ఎంత నిండుగా ఉండేలా చూసుకుంటామో ఆ ఇంట్లో సుఖశాంతులు అనేవి విరజిల్లుతూ ఉంటాయి. ఇక మూడోది ఏంటంటే వరి ధాన్యాలు. ఎప్పుడు కూడా బియ్యం నిండుగా ఉండేలా చూసుకోవాలి. అలాగే ధాన్యాలు, పప్పు, ముఖ్యంగా కందిపప్పు అనేది ఎప్పుడు కూడా మన ఇంట్లో కొరత లేకుండా చూసుకోవాలి. ఇక నాలుగవది వచ్చేసి మనకి అద్దం. అద్దాన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలండి. ఎందుకంటే ఇది ప్రతికూల శక్తుల్ని ప్రతిబింబిస్తుంది, సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. అందుకని అద్దాన్ని ఎప్పుడు క్లీన్ గా ఉండేలా చూసుకోవాలి. అద్దం ఎప్పుడు కూడా మనకి ఇంట్లో అనేది ఆ ఒక మంగళకరమైన వస్తువుగా భావిస్తాం కాబట్టి అది ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇక ఐదవది ఏంటంటే ప్రతిరోజు తప్పనిసరిగా దీపారాధన చేస్తూ ఉండాలి. ఇంట్లో ఎప్పుడు కూడా దీపారాధన కనీసం రెండు పూట్ల మనం చెయ్యకపోయినా కనీసం సూర్యోదయం సమయంలో అంటే ఉదయం సమయంలో అయినా మనం దీపారాధన అనేది తప్పనిసరిగా చేయాలి. ఇక ఆరవది ఏంటంటే శంఖ. ఆ చాలా మంది ఇళ్లలో మనం ఆ దక్షిణావృత శంఖం అనేది పెట్టుకుంటూ ఉంటాం, పూజ చేస్తాం. ఇది చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతులు వెదజల్లడమే కాకుండా అదృష్టం కూడా వరిస్తుందండి. ఆ మహావిష్ణు స్వరూపంగా భావించే ఆ శంఖాన్ని ఎవరైతే ఇంట్లో ఉంచుకుంటారో అక్కడ దేనికి కూడా లోటు లేకుండా ఉంటుందన్నమాట. దాని నుంచి వచ్చే ఆ యొక్క సానుకూల శక్తి అనేది ఇంట్లో మనకి ఏ పని అయినా సరే జరిగే విధంగా మనకి ఉపయోగపడుతుంది. ఇక ఏడవది ఏంటంటే పువ్వులండి. పువ్వులు కూడా ఎప్పుడు కూడా ఇంట్లో మనం ఉంచుకోవడం మంచిది. ఇంకా రాబోయే కాలంలో మనకు అన్ని కూడా పూజలు వ్రతాలు వస్తాయి కాబట్టి ఎవరైనా వచ్చినప్పుడు, ముత్తైదువులు వచ్చినప్పుడు పువ్వుని ఇవ్వడం అనేది చాలా చాలా మంచి విషయం. ఇక ఎనిమిదో విషయం ఏంటంటే తప్పనిసరిగా పూజ గదిలో ఒక రాగి చెంబులో నీటిని అనేది ఎప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలండి. ఇంతకు ముందంటే మనం ఆ పూర్వం చూసుకుంటే బిందెలతో అనేది నీటిని తెచ్చి పెట్టుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు అన్ని కూడా మనకి ఏంటంటే ప్యూరిఫైర్లు వచ్చేసాయి, వాటర్ ప్యూరిఫైయర్స్ వచ్చేసాయి. ఎవరు కూడా బిందెలతో స్టోర్ చేసుకునే పద్ధతి అయితే క్రమక్రమంగా తగ్గిపోతుంది, ఎక్కడో మనం పల్లెటూరులో చూడడం తప్పితే. అందుకని ఎప్పుడు కూడా మన ఇంట్లో నిండు కుండతో ఆ నీళ్లు ఉండడం అనేది చాలా మంచిది. అది ఎక్కడంటే మనం పూజ గదిలో ఒక రాగి చెంబులో నీటిని పెట్టి మనం ఎప్పుడూ కూడా ప్రతిరోజు నిత్యం కూడా ఆ నీటిని అనేది మారుస్తూ ఉండాలండి. మారుస్తూ ఉండడం వల్ల మన ఇంట్లో కూడా ఆ దైవ శక్తి అనేది ఆకర్షించబడుతుంది. నీరు అనేది నీరు అనేది ఆ జలం త్వరగా దైవ శక్తిని ఆకర్షించే శక్తి ఉంటుందండి. అందుకే మనం కలసారాధన తప్పనిసరిగా పూజల్లో చేస్తూ ఉంటాం అన్నమాట. అందుకని ఈ ఎనిమిది అష్ట మంగళకరమైన వస్తువులు ఎప్పుడూ కూడా ఇంట్లో కొరత లేకుండా చూసుకొని మనం ఉంటుండగానే తెచ్చి పెట్టుకోవడం, చేయడం, కొన్ని విషయాలు పాటించడం అనేది చాలా మంచిది. ఈ చిన్న చిన్న విషయాలు అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి మనకు తెలిసినా గుర్తుకు రాదు, మనకు తెలిసినా పట్టించుకోము. మన పెద్దవారు చెప్పినా కూడా మనం ఈ చెవును విని ఆ చెవును వదిలేస్తుంటాం. కానీ ఇలాంటి పొరపాటు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదండి. చిన్న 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 విషయాలే మనకి ఒక్కొక్కసారి ఆ పెను ఉపద్రవాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న విషయాలు పాటిస్తే చాలా మంచిది. అదండి ఈ రోజు వీడియో. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదు అంటే వెబ్సైట్ లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.